ఈ నెల 30వ తేదీ సోమవతి అమావాస్య. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా విశేషమైన రోజు. పైగా ఈరోజు మార్గశిర అమావాస్య, అంటే మార్గశిర మాసంలోని అమావాస్య. దీనికే బకుల అమావాస్య అనే పేరు కూడా ఉంది. ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు ఏమీ చేయకపోయినా వేప చెట్టు మొదట్లో ఈ ఒక్కటి పడేయండి చాలు. మీ దశ తిరిగి రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానముంది. వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ వేప చెట్టు పైనే దేవుళ్ళు నివసిస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే వేప చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు హిందువులు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రమైన వృక్షంగా భావిస్తారు. రోజూ పూజలు చేస్తారు. వేప చెట్టును పూజించడం వల్ల సకల బాధల నుంచి బయటపడగలము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతేకాదు, ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే, ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటే ఆ శనిదోషం పోయేందుకు, సమస్యలు తొలగిపోయేందుకు ఎన్నో ప్రత్యామ్నాయాలు చేస్తూ ఉంటారు. శనిదోషం ఉంటే వేప చెట్టును పూజిస్తే చాలు, మీకు ఉపశమనం కలుగుతుంది. ఇలాంటి వేప చెట్టు మొదట్లో ఈ అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. పరమేశ్వరుణ్ణి పతిగా పొందిన సతీదేవి అన్యోన్య అనురాగాలతో పరమశివుణ్ణి సేవించేది. సతి తండ్రి అయిన దక్షుడు ఒకానొక సమయంలో అహంకారానికి లోనయ్యాడు. శివదూషణ చేయడానికే వసుడయ్యాడు. ఆ క్రమంలోనే తాను తలపెట్టిన యజ్ఞానికి అల్లుడైన శివుణ్ణి పిలవలేదు. తన పుత్రిక అయిన సతిని కూడా పిలవలేదు. మమకారాన్ని వదిలేసుకున్నాడు. శివుడికి ఆహ్వానం అందించకుండానే యజ్ఞాన్ని తలపెట్టాడు. సర్వలోకాలు దక్ష యజ్ఞం గురించి మాట్లాడుకుంటూ ఉన్నా తమను ఆహ్వానించలేదని సతి వాపోయింది. చివరకు యజ్ఞం చూడడానికి తన తండ్రి పిలవకపోయినా పర్వాలేదు, వెళ్ళి ఆ యజ్ఞం సంబరాన్ని చూసి వస్తానని తన పతితో చెప్పింది.
పిలువని పేరంటానికి వెళ్ళడం తగదు అని శివుడు చెప్పాడు. కానీ సతీ శివుని మాట వినలేదు. దక్ష యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ తనకు చోటు లేదు అని వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను అవమానించాడు, శివుణ్ణి దూషించాడు. దీంతో ఎంతో అవమానపడిన సతీదేవి తన్ని తాను యజ్ఞ కుండల్లో దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహానికి లోనయ్యాడు. తల వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుణ్ణి దక్షయజ్ఞం దగ్గరకు పంపాడు. వీరభద్రుడు దక్షుని మీద దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితక బాదాడు. శివగణాల చేతిలో చావుదెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే క్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. చంద్రుడి బాధను చూసిన ఆ బోలా శంకరుడి మనసు కరిగిపోయింది. సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజును సోమవతి అమావాస్య అంటారని, ఆ రోజు కనుక తన్ని అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడు అవుతాడని అభయాన్ని ఇచ్చాడు మహాశివుడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడయ్యాడు. అప్పట్నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యలు సోమవతి అమావాస్య అనే పేరుతో పిలువబడుతున్నాయి. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. ఆ చంద్రుణ్ణి ధరించాడు కాబట్టి శివుణ్ణి సోమేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య స్త్రీలకు ప్రత్యేకమైనది. ఈనాడు ఉపవాసం చేసిన స్త్రీలకు సంతాన సౌభాగ్యంతో పాటు జీవితంలో వైధవ్యం ప్రాప్తించదని పురాణాలు తెలియచేస్తున్నాయి.
ఎంతో శక్తివంతమైన ఈ సోమవతి అమావాస్య పర్వదినం మహాశివరాత్రి కంటే కూడా ఎంతో గొప్పది. అంతేకాదు, కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఈ రోజుకు ఉంటుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు ఆ శివలింగంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించే ముక్కోటి దేవతల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం అమావాస్య రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి.
కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రమద గణాల్లో కలిసిపోయాయి. కాబట్టి ఇటువంటి ఎంతో శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ రెండు కాకులకు ప్రమద గణాధిపత్యాన్ని ఇచ్చినట్లు కాశీఖండం తెలియజేస్తుంది. ఈ రోజు ఎవరైనా సరే వీలు కల్పించుకుని ఈశ్వర ఆరాధన గుడిలో కానీ ఇంట్లో కానీ చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరతాయి. సోమవతి అమావాస్య రోజు ఉదయం రాహుకాలంలో శివారాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రాహుకాలం సమయంలో బిల్వ పత్రాలను అంటే మారేడు దళాలను మహాశివయ్యకు సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రోజు రాహుకాలం వచ్చేసి అంటే సోమవతి అమావాస్య రోజు రాహుకాలం వచ్చేసి ఉదయం 8:08 నుండి 9:35 వరకు ఉంది. ఈ సమయంలో శివారాధన చేయడం వల్ల ఎన్నో విశేషమైన ఫలితాలు కలుగుతాయని శివ పురాణంలో రుద్రకాండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక మారేడు దళాన్ని ఉంచుతాడు. ఆ మారేడు దళం కింద ఒక చీమ ఉంది. ఈ విధంగా మారేడు దళంలో ఉన్న ఆ చీమ శివలింగం మీద నుండి పానపట్టంపై పడింది. అది తెలియకనే కంగారుగా పానపట్టం చుట్టూ తిరగసాగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు ఎంతో సంతోషించి ఆ చీమకు మానవ జన్మను ప్రసాదించి వచ్చే జన్మలో కాశీ మహారాజువు అవుతావని వరాన్ని ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజు అయ్యాడు. కాబట్టి సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని ఆ మహాశివయ్య ఆ చీమకు ప్రసాదించాడు. అంతటి శక్తి ఈ సోమవతి అమావాస్యకు ఉంది. ఇక ఈరోజు ఎవరైతే దీపస్తంభం పూజ చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఈ రోజు మనం వెలిగించే దీపానికి పూజ చేయడమే దీపస్తంభ పూజ. ఈ రోజు ఉదయమే స్నానం చేసి పూజా మందిరంలో వరిపిండితో ముగ్గు వేయాలి.
ఆ ముగ్గు మీద కొంచెం పసుపు, కుంకుమ చల్లాలి. దానిపై మీరు వెలిగించే ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదకు కుంకుమతో గంధంతో బొట్లు పెట్టాలి. ఇక ఆ ప్రమిదిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 వత్తులను విడివిడిగా గాని లేదా 5 వత్తులను విడివిడిగా గాని వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపానికి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవాలి. ఏదైనా తీపి పదార్థాన్ని ఆ దీపానికి నైవేద్యంగా పెట్టాలి. దీనినే దీపస్తంభ పూజ అంటారు. ఇలా ఈరోజు ఎవరైతే ఉదయం చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇలా ఉదయం పూట చేసి సాయంత్రం మీ ఇంటి సింహద్వారానికి ఇరువైపులా 2 దీపాలను వెలిగించాలి. ఈరోజు ఈ విధంగా చేస్తే ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుంది. ఇక సోమవతి అమావాస్య రోజు ఆడవారు తప్పనిసరిగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ 108 లేదా 21 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి సింహద్వారానికి 5 వేప కొమ్ములను తెచ్చి పసుపుతో దారంతో కట్టి దానిని సింహద్వారానికి ఇరువైపులా కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వాస్తుదోషాలు, చికాకులు మొత్తం తొలగిపోతాయి. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవతి అమావాస్య రోజు నూనెను ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు, శరీరానికి రాసుకోకూడదు. ఈ రోజు నూనె పెట్టుకోవడం అశుభంగా భావిస్తారు. ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దీన్ని పాటించకపోతే పుట్టబోయే సంతానానికి జీవితాంతం సుఖం ఉండదని గరుడ పురాణం తెలియచేస్తుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు.
మరి వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి అంటే మీరు ఈరోజు 2 లవంగాలు తీసుకోండి. మీకున్న సమస్యల గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి తలుచుకుని ఇంటి నుంచి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకుని ఆ తర్వాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో ఆ లవంగాలు పడేయండి. ఈ పరిహారాన్ని మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి.
మీ పూజా గదిలో లవంగాలు ఉంచడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేదే రాదు. వారంలో ఒకసారి కానీ లేదా పౌర్ణమి అమావాస్య తిథుల్లో కానీ మీ పూజా గదిలో దీపాన్ని వెలిగించి అందులో 2 లవంగాలు వెయ్యండి. ఇలా లవంగాలు వేసి దీపాన్ని వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకుని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకున్న దోషాలు తొలగిపోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాల్లో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉంటాయి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. లవంగాలు బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడతాయి. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్ లాంటి సమస్యలు దూరమవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి సహాయపడతాయి. వీటిని తీసుకోవడం వల్ల నోటి పూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇమ్యూనిటీని పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడడంలో చాలా ఉపయోగపడతాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవడం వల్ల చాలా మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారాన్ని చేసి మీకు పట్టిన దరిద్రాన్ని తొలగించుకుని ఆనందంగా జీవించండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.